హలో అండి అందరికీ. మనం రెగ్యులర్‌గా మినప వడలు తిని బోర్ కొడుతూ ఉన్నట్లయితే ఒక్కసారి ఇలా డిఫరెంట్‌గా వడలు ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. దీనికోసం ఫస్ట్ ఒక ఫ్రెష్‌గా ఉన్నటువంటి స్వీట్ కార్న్ తీసేసుకొని ఇలా గింజలు ఒలిచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ కార్న్ వేసేసుకొని ఎలాంటి వాటర్ యాడ్ చేయకుండా మెత్తగా కాకుండా కోర్స్‌గా బ్లెండ్ చేసేసుకొని సెపరేట్ ఒక బౌల్‌లో వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, అలాగే టేస్ట్‌కి సరిపడా సాల్టు, అలాగే కొంచెం 2 టేబుల్ స్పూన్లు వచ్చేసి బియ్యపిండి, 2 టేబుల్ స్పూన్ల శనగపిండి యాడ్ చేసుకొని ఇదంతా ఒక్కసారి అయితే మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్‌గా ఉన్నట్లయితే ఇందులో ఇంకొంచెం అనేది పిండి యాడ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ డీప్ ఫ్రై చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని మన చేతిని వాటర్‌లో తడుపుకుంటూ ఇలా చిన్న చిన్న ఉండల కింద చేసేసుకొని ఇలా వడల్లాగా వేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం మంట లో ఫ్లేమ్‌లో టర్న్ ఆన్ చేసుకొని మాత్రం ఈ వడలు వేసేసుకొని ఉన్నట్లయితే మనకి ఎంతో టేస్టీగా లోపల సాఫ్ట్‌గా పైన క్రిస్పీగా ఉండేటటువంటి స్వీట్ కార్న్ వడలు అయితే రెడీ అయిపోతాయండి. మీరు ఎంతమందికి ఇవి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్.